omsairam. శ్రీ సద్గురు సాయి లీలామృతంలోని నేటి పారాయణం సర్వం సాయిమయం. రవంత శ్రద్ధగా పరిశీలించినట్లయితే శ్రీ సాయిని అతిక్రమించినదేది ప్రపంచంలో లేదని తెలుస్తుంది. పండరి విఠలునిగా, పరమశివునిగా, దత్తుడిగా ఆయన తన సర్వజీవ వ్యాపకత్వాన్ని ప్రకటించుకున్నారు. శ్రీరాముడే శ్రీ సాయి. ఒకానొక వైద్యుడు తాను శ్రీరామ భక్తుడైన కారణంగా ఈ సాయి అనబడే ఫకీరుకు నమస్కరించనన్నాడు. కానీ ఒకానొక మిత్రుని ప్రోద్బలం వలన అతడు షిరిడీకి వెళ్ళక తప్పలేదు. తీరా మసీదు చేరేసరికి సాయి భక్తుడైన అతని మిత్రుని కంటే ముందుగా ఈ డాక్టరే పరుగు పరుగున వెళ్ళి బాబాకు పాదాభివందనం చేశాడు. ఈ చర్యకు ఆశ్చర్యపడిన అతని మిత్రుడు ఆ తదనంతరం ఏకాంతంలో దానికి కారణం అడిగితే ఆ డాక్టర్ ఇలా చెప్పాడు. దన్నం పెట్టమని నేనన్నమాట పెట్టనని నేనన్నమాట నిజమే, కానీ నాకు ఆయన కోదండరాముడిలా కనిపిస్తున్నాడు. పట్టాభిరాములుగా కనిపించే ఆ మహాత్ముడు ఫకీరైతే నాకేమిటి, బికారైతే నాకేమిటి? ఆయన శ్రీరాముడి అవతారం కాకపోతే అలా దర్శనమివ్వలేడు. అందుకే నమస్కరించాను. రాముడే saibaba, సాయిబాబాయే రాముడు. సర్వం సాయిమయం అనడానికి ఇంతకన్నా ఏం కావాలి? అయినా మరొక ఉదాహరణ చూద్దాం. శ్రీ సాయిబాబాయే నా తండ్రి, నా గురువు. ఒకానొక వ్యక్తి తన పితృదేవతలను తప్ప ఎవరినీ స్మరించేవాడు కాడు. అతగాడు కూడా శ్రీ బాబాకు నమస్కరించనని చెప్పి ఆ షరతు మీదనే కొందరితో కలిసి షిరిడికి వచ్చాడు. అతను మసీదు మెట్లను ఎక్కుతుండగా శ్రీ సాయి తనతోనున్న భక్తులనందరినీ వదిలి ఎంతో ఆదరార్ద్రతతో ఈ వ్యక్తికి ఎదురై, రా రా, ప్రయాణం బాగా జరిగిందా అని పలకరించి వెన్నుతట్టారు. అంతే, ఆ వ్యక్తి టక్కున బాబా పాదాలపై పడిపోయి, బాబా, ఓ నా తండ్రి, నువ్వే సాయివని, సాయివే నువ్వని తెలుసుకోలేకపోయాను. హే సర్వాత్మ సాయినాథ, రక్షమాం రక్షమాం, పాహిమాం పాహిమాం అంటూ సర్వస్వ శరణాగతి చేశాడు. అనంతరం అతని మిత్రుడు అడిగిన మీదట అతనిలా చెప్పాడు. మా నాన్నగారేనాడో మరణించినా ఆయన గొంతు స్పర్శ మర్చిపోలేను. శ్రీ బాబా నన్ను రా రా అని పిలవగానే అది మా నాన్న గొంతులా వినిపించింది. పలకరించిన తీరు కూడా అలాగే ఉంది. ఆయన నా వెన్ను చరిచిన పద్ధతి, ఆ స్పర్శ అంతా మా నాన్నవే అంటూ ఆనందాశ్రువులతో తబ్బిబ్బైపోయాడు. మరొకసారి మరొక వ్యక్తి తన గురువుకు తప్ప తల వంచనని వచ్చి సాయిబాబాలో తన గురువును దర్శించి సాష్టాంగ ప్రణామం చేశాడు.
ఆ కుక్కను నేనే. ఒకరోజు మధ్యాహ్నం భోజనాల వేళ ఒక కుక్క ఆకలితో మొరుగుతూ ఉంది. దాని ఆకలిని గుర్తించిన తర్కడ్ భార్య వెంటనే ఒక రొట్టె ముక్కను వేసింది. ఆ కుక్క ఆ ముక్కను ఎంతో మక్కువగా తింది. ఆ సాయంత్రం శ్రీమతి తర్కడ్ మసీదుకు వెళ్ళగా శ్రీ సాయి ఆమెను ఆదరంగా చూస్తూ, అమ్మా, ఆకలి తీరేలాగా గొంతు దాకా ఆహారం పెట్టావు, నాకు చాలా సంతుష్టి కలిగింది అన్నారు. ఆమె ఆశ్చర్యపోయింది. బాబా, నా భోజనానికే ఇతరుల మీద ఆధారపడి ఉన్నదానిని నీకు తృప్తిగా భోజనం ఎలా పెట్టగలను అని అడిగింది. అందుకు శ్రీ బాబా చిరునవ్వు నవ్వుతూ, తల్లి, మధ్యాహ్నం నీ భోజనానికి ముందు నువ్వే కుక్కకు రొట్టె ముక్కను వేశావో ఆ కుక్క నేను ఒకటే తల్లి. అదేవిధంగా చీమలు, దోమలు, పిల్లులు మొదలగున జీవాలన్నీ కూడా నేనే. నేనొక్కడే ఆయా రూపాలలో సంచరిస్తూ ఉంటాను. ప్రాణులన్నిటిలోనూ నన్ను చూడగలిగిన వాళ్లే యథార్థమైన భక్తులు. తల్లి, ఎప్పుడూ ఈ విధంగానే చెయ్యి. ఆకలితోనున్న వాళ్ళకి ముందుగా ఆహారం ఇచ్చి ఆ తరువాతనే నీవు భోజనం చెయ్యి అని చెప్పారు. అయితే ఇతరులకు పెట్టకుండా మనం ఏమీ తినకూడదని చెప్పటానికే శ్రీ బాబా ఉపదేశించారేమోనని కొందరికి అనుమానం రావచ్చు. మరొక ఉదాహరణ చూద్దాం. శ్రీ బాబా లక్ష్మి కుక్క. ఒకసారి శ్రీ సాయి లక్ష్మీబాయి సిందే అను భక్తురాలితో, లక్ష్మి, చాలా ఆకలి వేస్తోంది అన్నారు. వెంటనే ఆమె తన ఇంటికి వెళ్ళి రొట్టె కూర తెచ్చిపెట్టింది. కానీ శ్రీ బాబా వాటిని తాము తినకుండా అక్కడ ఉన్న ఒక కుక్కకు పడవేశారు. సిందే నొచ్చుకుంది. నీకు ఆకలిగా ఉన్నదన్నవని పరుగు పరుగున పోయి స్వయంగా రొట్టె కూర చేసి తెస్తే నువ్వు తినకుండా ఇలా కుక్కకు పడవేయడమేనా బాగుందా అని అడిగింది. జవాబుగా శ్రీ సాయినాథులు జగన్మోహనమైన నవ్వు నవ్వుతూ, ఈ బాబా వేషంలో కడుపు నిండుగానే ఉంది, కానీ ఆ కుక్క వేషంలో ఉన్న నాకు మాత్రం ఆకలిగానే ఉంది. నన్ను దా దా అని పిలుస్తారు, దానిని దు దు అని పిలుస్తారు. అంటే అంతే దీది, అంతకన్నా తేడా ఏమి లేదు. శరీరాలు తేడా కానీ ఆకలి అవసరాలందరికీ ఒక్కటే. ఇక నుంచి ఈ కుక్కని కూడా నాలాగే చూసుకో అన్నారు. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.